ఎమ్మెల్యే అభ్యర్థి pawan kalyan గారిని, జనసేన పార్టీ అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్లు ఐదు రౌండ్లు అయినాయి, ఆరో రౌండ్ ఇప్పుడు సర్టిఫై చేస్తున్నారు. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఓట్లు మెజార్టీ. అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది. ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఎక్కడ పోద్దో తెలియట్లేదు, భయోమని పోతా ఉంది. ఎక్కడికెక్కడ ఏ రౌండ్ చూసినా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది. ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. అసలు pawan kalyan దెబ్బ ఏంటో pithapuramని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనీలా చూపించాం.
నాకు ఇక్కడ బన్నీ గారు బుర్ర వచ్చేస్తుంది, దవడ వచ్చేస్తుంది. ఒరే దించరా లోగో బన్నీ, లోగో కిందకెట్టు బన్నీ.
మద్యం పోసాడు, ఓటికి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు.
ఎక్కడెత్తున్నావు? సెల్ ఫోన్ డౌన్ చేయనా?
మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లిజరిన్ పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు. ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యెత్తులు వేసినా, ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి pawan kalyan గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము pithapuramలో Telugu Desam party, Janasena party, B J P party మరి గెలిపించి వేళ అత్తారింటికి పంపిస్తున్నాం.
నీ ప్రకాష్ అన్న ఆడేసుకుంటున్నావు అన్న లోగోతోటి.
ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నా, అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరుతా ఉన్నాడు. టచ్ చేయి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు నాలుగు వేలతో ఉన్నావు, ఐదు వేలతోటో.
సార్, రాష్ట్రాల గురించి ఒక మాట సార్, సరిపెట్టండి సార్. కలెక్టర్ గారు ఇక్కడ వద్దు, ఏం చెప్తున్నారు?
అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు pithapuramలో డెబ్బై ఎనభై వేలు పైచిలుకు లక్ష వరకు మెజార్టీతో వస్తారని, మరి ఈ రోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని, సుమారు నూట అరవై నూట డెబ్బై సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కండువా వేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తాం.